పేరు vinod kumar, SFI SV university కార్యదర్శిని. ఈ రోజు విద్యార్థులకు అందరికీ కరపత్రాలు పంపిణీ చేయడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే దాదాపుగా 6-7 నెలలైనా కూడా యూనివర్సిటీ రిజల్ట్స్ వదులుకోకుండా విద్యార్థులు ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నంలో యూనివర్సిటీ ఉంది. అదేవిధంగా హాస్టల్ సమస్యలు, యూనివర్సిటీలో చాలా బిల్డింగ్ లో వర్షాలు వస్తే బిల్డింగ్ లోని వాటర్ వస్తుంటే కూడా ఉన్నత అధికారులు, వీసీ, రిజిస్టర్లు, అడ్మినిస్ట్రేషన్ మొత్తం నిద్రపోతున్నారు. వీళ్ళు వెంటనే మొండి నిద్ర విడిచేసి హాస్టల్లో మెస్ బిల్లులు 500 నుంచి 3000 దాకా మెస్ బిల్లులు వస్తున్నాయి. కానీ ఒక్క కూడా నాణ్యమైనటువంటి భోజనం అందించడం లేదు. భోజనంలో వానపాములు, జర్రీలు కూడా వస్తుంటే కూడా ఎన్నిసార్లు కంప్లైంట్లు ఇచ్చినా కూడా ఉన్నతాధికారులు మాత్రం ఏమాత్రం కూడా అక్కడికి వచ్చి పరిశీలించడం లేదు. చాలా వరకు చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఎస్వీ యూనివర్సిటీలో నెలకొనింది. దీని కారణంగా ఈరోజు విద్యార్థులందరికీ పాంప్లెట్లు పనిచేసి ఈ వారంలోనే పెద్ద ఎత్తున chalo university ముట్టడి అనేసి విద్యార్థులు పిలుపునిచ్చేసి యూనివర్సిటీ ముట్టడిస్తాం. ఈ రోజు ఈ హాస్టల్ పరిస్థితి చూసుకుంటే గర్ల్స్ హాస్టల్ అయితే ఏంటి, బాయ్స్ హాస్టల్ అయితే ఏంటి, హాస్టల్స్ లో ఎలా ఉన్నాయంటే అక్కడ పరిస్థితులు డ్రైనేజీలని కూడా మరిపించే విధంగా అక్కడ హాస్టల్లో ఉన్నాయి. వెంటనే వీటిని పరిష్కరించి హాస్టల్లో ఉన్నటువంటి డ్రైనేజ్ సమస్యలు పరిష్కరించాలి. హాస్టల్లో నాణ్యమైన భోజనము ఏర్పాటు చేయాలి. అదేవిధంగా గర్ల్స్ హాస్టల్లో అమ్మాయిలకు వాటర్ ప్రాబ్లం చాలా ఉంది, అది కూడా సాల్వ్ చేసేసి వెంటనే రిజల్ట్స్ విడుదల చేయాలి. లేకపోతే ఈ వారంలో రానున్న 2-3 రోజుల్లో chalo university ముట్టడి పిలుపునిచ్చేసి విద్యార్థులందరినీ కలుపుకొని యూనివర్సిటీ ముట్టడిస్తామని SFIగా ఈ రోజు పిలుపునిస్తున్నాం.